రెండేళ్లకోసారి నాలుగు రోజుల పాటు జరిగే జాతర ఇది. కోటి మందికి పైగా జనం మొక్కులు చెల్లించుకునే ఉత్సవం ఇది. వనంలో కొలువు తీరే ఈ అమ్మవార్లకు ఓ గుడి లేదు, గోపురం లేదు. జనం మధ్య గద్దెల వద్ద వనదేవతలను భక్తితో అర్చించుకునే జాతర ఇది. గిరిజనులే కాదు, గిరిజనేతర భక్తుల నమ్మకానికి, విశ్వాసానికి నిలువెత్తు నిదర్శనం ఈ జాతర. ఈ జాతరే కాదు, ఇక్కడ సమర్పించే మొక్కులు ప్రత్యేకమే. తమ కోరికలు తీరితే వనదేవతలకు నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకుంటామని భక్తులు మొక్కుకుంటారు. దానికి అనుగుణంగా కిలోల కొద్దీ బంగారాన్ని ఇక్కడ అమ్మవార్ల గద్దెలపై మొక్కుగా చెల్లించుకుంటారు. ఇంతకీ ఇక్కడ బంగారం అంటే ఏంటో తెలుసా?
మా కొడుకెత్తు బంగారం ఇవ్వడానికి వచ్చినాము. అమ్మవారికి బంగారం అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి అదే మొక్కుగా వస్తుంది కదా అందరికీ, అందుకే మా కొడుకు <laughs> కొడుకుకి ఇద్దాము ఎత్తిద్దామని వచ్చినాము ఇక్కడికి. అవునండి, బంగారం అంటేనే ఇక అది ట్రెడిషన్గా వస్తుంది కదా, సాంప్రదాయం అదే ఉంది అప్పటి నుండి అదే పాటిస్తాం కదా మనం కూడా, అందుకని అదే బంగారం ఇద్దామని వచ్చినాము. అందరికీ పంచుతాము, ఇంటికి తీసుకెళ్ళి మనకు తెలిసిన వాళ్ళకి వాళ్ళకి బంగారం పంచుతాం.
ములుగు జిల్లా అభయారణ్యంలో జరిగే ఆదివాసీ భారీ ఉత్సవం medaram sammakka saralamma jatara. రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి నుంచి నాలుగు రోజుల పాటు అత్యంత వైభవంగా ఇది జరుగుతుంది. కోటి మందికి పైగా భక్తులు ఈ జాతరకు తరలివస్తారు. ఈ జాతర చాలా ప్రత్యేకం. ఎందుకంటే వనదేవతలుగా కొలిచే మేడారం సమ్మక్క సారలమ్మలకు ఓ గుడి ఉండదు, విగ్రహాలు ఉండవు. కేవలం గద్దెలపైన నాలుగు రోజుల పాటు ఈ జాతరను నిర్వహిస్తారు. దశాబ్దాలుగా పూర్తిగా ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారమే ఈ జాతర జరుగుతోంది.
నాకు ముగ్గురు కొడుకులు. నా ముగ్గురు కొడుకులకు సంతానం లేదు. నాకు సంతానం అయ్యేది ఉంటే నేను అమ్మవారికి నేను మొక్కిన మొక్కు కోరిక తీర్చుకుంటానని నేను ఇక్కడికి అమ్మవారి గద్దెల కాడికి వచ్చిన. ఎత్తు బెల్లాలు, ఓడి బియ్యం, సీరే ఇచ్చిన. నాకు అమ్మగారు నాకు సంతానం, నా కొడుకు పెద్ద కొడుకు సంతానం ఇచ్చింది. ఆ కోరిక నేను నిలుపుకునటానికి వచ్చిన, చేసుకున్నా.
ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్ మేము మొక్కి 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 ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇరవై సంవత్సరాల తర్వాత మాకు ఆ తల్లి కనికరించింది. ఎత్తు బెల్లం యాట జోకినాం, అక్కడ జోకినాం, ఇక్కడ జోకినాం, మొక్కు ఇప్పటికి మొక్కు చెల్లించుకున్నాం. మాకు అమ్మవారు మాకు దయదలిచింది.
కులం, మతం, అంతస్తులతో సంబంధం లేకుండా ఎవరైనా ఇక్కడ బెల్లాన్నే మొక్కుగా చెల్లించుకుంటారు. రెండు బెల్లం బుట్టలు తీసుకుని వాటికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ఆకుల కంకణాన్ని కట్టి అమ్మలకు నైవేద్యంగా సమర్పిస్తారు.
మాకు ఇరవై సంవత్సరాలు అవుతుంది సంతానం లేక.
ఈ సంవత్సరం కోరిక తీరింది. పోయిన సంవత్సరం నా కడుపులో ఉన్నప్పుడు మాకు చాలా ప్రాబ్లం అయింది. సమ్మక్క తల్లికి మొక్కుకున్న వెంటనే ప్రాబ్లం క్లియర్ అయింది. అప్పుడు మొక్కుకున్న ఎత్తు బెల్లం యాటతోటి వస్తానని మొక్కిన అదే విధంగా వచ్చిన. అమ్మవారికి సమ్మక్క తల్లికి బంగారం అంటే చాలా ఇష్టము. అందుకనే ఆమెకి నిలువెత్తు బంగారం ఇస్తానని మొక్కుకున్న. నా కొడుకు ఎత్తు నా ఎత్తు, అందుకనే వచ్చిన. మాకు యాట నా కొడుకుని తీసుకొని వచ్చి దర్శనం చేసుకున్నాం సంతోషంగా.
బెల్లాన్నే ఎందుకు ఉపయోగిస్తారనే దానికి కూడా ఓ కారణం ఉంది. సమ్మక్క భర్త పగిడిద్దరాజు బంగారు రంగులో ఉంటారని, అందుకే అమ్మవారికి బంగారం అంటే ఇష్టమని, బెల్లం కూడా బంగారం రంగులోనే ఉంటుంది కాబట్టి అమ్మవారికి బెల్లం అంటే ఎంతో ఇష్టమని పూజారి పర్మయ్య తెలిపారు.
స్వచ్ఛమైన బంగారము పెట్టరు కాబట్టి ఆ బంగారం రూపంలో ఈ బెల్లం ఉంటుంది కాబట్టి అదే స్వచ్ఛమైన బంగారం అనేది భక్తుల నమ్మకంతో ఆమెకి కూడా ఈ బంగారు పగిడిద్దరాజు అంటే సమ్మక్క భర్త పగిడిద్దరాజు బంగారు అన్నశాయలు ఉంటాడు కాబట్టి సమ్మక్కకు ఆ బెల్లం అనేది ఏ విధంగా ఇష్టం అంటే ఆ బ ఈ పగిడిద్దరాజు బంగారు వన్యశాలు ఉంటాడు కాబట్టి ఆమెకి ఈ బంగారం నిలువెత్తు బంగారం పెడతారు కాబట్టి ఆమెకి ఈ బంగారం అంటే చాలా ఇష్టము.
జాతర జరిగినన్ని రోజులు సమ్మక్క సారలమ్మలకు నీడ ఉండాలనే ఉద్దేశంతో గద్దెపై దేవతలను ప్రతిష్ఠించే ముందే ఇక్కడ కనకవనాన్ని నాటి పెంచుతారు. మేడారానికి వచ్చే భక్తులు కనకవనం ఆకులతో అమ్మలకు పూజ చేస్తారని పూజారి తెలిపారు.
ఇప్పుడు గద్దెల మీద అమ్మవారిని ప్రతిష్టాపన చేస్తాం కాబట్టి ఇప్పుడు అమ్మవారు ఎండలో ఉంటుంది కాబట్టి మేము ఈ కంకవనాన్ని ఐదు రోజులు పవిత్రంగా పూజ చేసి దాన్ని నరకకుండా గొడ్డలతోటి కానీ ఏ ఆయుధం పెట్టి నరకకుండా దాన్ని పూజ మా పసుపు కుంకుమలతోటి కంకణాన్ని కట్టి పీకి దాన్ని నిదర్శనంగా తీసుకొచ్చి ఆ గద్దెల మీద ప్రతిష్టాపన చేయటం జరుగుతుంది. ఇది అమ్మవారికి నీడగా భావించి అక్కడ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది.
సమ్మక్క సారలక్కలకు చెల్లించే మరో మొక్కు మద్యం. పూర్వం అడవిలో దొరికే ఇప్ప పువ్వు నుంచి సారాను తయారు చేసి అమ్మవార్లకు సమర్పించేవారు. ఇప్పుడు సారా దొరకదు కాబట్టి మద్యం అర్పించి సేవించడం ఆనవాయితీగా వస్తోంది. మరికొందరు జంతువులను కూడా మొక్కులుగా చెల్లించుకుంటారు. ఇంత దూరం ప్రయాణించి రాలేని వారు తమ ప్రాంతంలోని గుట్టలు పుట్టలకే పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటారని పూజారి పర్మయ్య తెలిపారు.